కార్తీక దీపం సీరియల్ ఈరోజు ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. దీపక్కి అమ్మా నాన్నల స్థానంలో సుమిత్ర దశరథ్ గారు ఉండి మాకు పెళ్లి చేయాలి అని కార్తీక్ కోరగానే అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక జ్యోత్స్న, బావా నువ్విక్కడికే వచ్చి ఆగుతావని అనుకున్నాను, కానీ మా అమ్మా నాన్నని దీపకి అమ్మా నాన్నలుగా కూర్చోబెడతావని తెలియదు. ఈ కోరిక నువ్వు కోరావు అంటే దీప అమ్మా నాన్న సుమిత్ర దశరథులేనని నీకు తెలుసా తెలియదా? ఇప్పుడు నేను ఎలా రియాక్ట్ అవ్వాలని జ్యోత్స్న మనసులో అనుకుంటుంది. ఇక దీప కూడా ఇంత పెద్ద షాక్ ఇచ్చావేంటి బావా అని అనుకుంటూ ఉంటుంది. దాంతో పారిజాతం, ఇలాంటి గొంతమ్మ కోరికలు ఎవరు తీరుస్తారా, మాటలు కూడా రావట్లేదు అని అంటూ ఉంటుంది. పారిజాతానికి నోరు పూడుకుపోతుంది. తీర్చాల్సిన వాళ్ళు తీరుస్తారు పారు అని కార్తీక్ అనగానే సుమిత్ర కోపంగా, ఎవర్రా తీర్చేది, ఒక మనిషిగానే దీప పక్కన నిలబడ్డానికి ఇబ్బంది పడే నేను తల్లి స్థానంలో నిలబడాలా, అది ఎప్పటికీ జరగదు అనేసి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక దశరథ్ కూడా సుమిత్ర సుమిత్ర అనుకుంటూ తన వెనకే వెళ్ళిపోతాడు. మీరేమంటారు పెద్ద సారు అని శివనారాయణ్ణి కార్తీక్ అడిగితే, ఇప్పుడే కదరా చెప్పావు, మాకు ఆలోచించుకోవడానికి కాస్త టైం కావాలి అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దీప, మనం చెప్పాల్సింది చెప్పాము, వాళ్ళు ఆలోచించుకోవడానికి కొంచెం టైం కావాలంట, నువ్వు వెళ్ళి వంట చేసుకో అని అనగానే సరే అని అక్కడి నుంచి దీప కూడా వెళ్ళిపోతుంది. ఏంటి పారు పెద్ద మేడం గారు ఏంటి సైలెంట్ అయిపోయారు అని కార్తీక్ అనగానే, నీకు ఏదో నిజం తెలిసింది బావా, నీ కళ్ళు చూస్తేనే అర్థమవుతున్నాయి అని జ్యోత్స్న మనసులో అనుకుంటుంది. అరే పెద్ద మేడం గారు మాట్లాడకుండానే వెళ్ళిపోతున్నారేంటి, నువ్వైనా ఏదైనా చెప్ మాట్లాడుతావా అని కార్తీక్ అనగానే పారిజాతం మాట్లాడడానికి ట్రై చేస్తుంది. కానీ కార్తీక్ ఇచ్చిన షాక్తో గొంతు పడిపోతుంది పారిజాతానికి. ఎంత మాట్లాడడానికి ట్రై చేసినా కూడా మాటలు రావు. దాంతో కార్తీక్, గొంతు పట్టేసిందా పారు, ఏదైనా షాక్ తగిలితే అలానే ఉంటుంది, భయపడకు, మళ్ళీ ఏదైనా షాక్ తగిలితే వచ్చేస్తుందిలే అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక కిచెన్లో ఉన్న దీప దగ్గరికి కార్తీక్ వస్తాడు. నువ్వు క్షమాపణకి బదులుగా ఏం అడుగుతావని రాత్రంతా నిద్రపోకుండా ఆలోచించాను బావా. మన పెళ్ళి ఇంట్లో జరగాలని అడిగావు చూడు, నాకే ఒక్క క్షణం ఏం అడిగావో అర్థం కాలేదు. తేరుకునేలోపు ఊహించని మలుపు, సుమిత్రా గారిని దశరథ్ గారిని నాకు అమ్మానాన్నలుగా ఉండాలని అడగడం అని దీప అనగానే, వాళ్ళు నిజంగానే నీకు అమ్మా నాన్న కదా దీప అని కార్తీక్ అంటాడు. వాళ్ళకి తెలియదు కదా బావా అని దీప అనేసరికి, నీకు తెలుసు కదా దీప అని అంటాడు కార్తీక్.
ఈ రకంగా అడగడం నీకు నచ్చలేదా అని కార్తీక్ అంటాడు. తాళి తెగిపోయిందని అత్తకు చెప్పగానే ప్రస్తుతానికి ఈ పసుపు కొమ్ము కట్టుకో, మంచి రోజు చూసి ఏ గుడిలోనో నీ భర్త చేత నీ మెడలో తాళి కట్టిస్తాను అని చెప్పింది అని దీప అంటుంటే, ఆడపిల్లకి పుట్టిల్లు గుడిలాంటిదే కదా, అందుకే నీ పెళ్లి ఇక్కడ జరిగినా గుడిలో జరుగుతున్నట్లు దీప. అమ్మా నాన్నకు మించిన దైవం లేదు, ఇప్పుడు ఆ దైవాలు చేతుల మీదగానే మన పెళ్లి జరుగుతుంది అని కార్తీక్ అంటుంటే, జరగదు బావా అని నిస్సహాయంగా దీప అంటుంది. నువ్వు ఇలాంటి కోరిక కోరావంటే ఎంత దూరం ఆలోచించావో నేను అర్థం చేసుకోగలను. రేపు నేనే సుమిత్ర గారికి అసలైన కూతురు అని తెలిసినా, అయ్యో నువ్వు మా కూతురు అని ముందే తెలిసి ఉంటే నేను నీ విషయంలో అమ్మా నాన్నలుగా ఈ ముచ్చట్లు తీర్చుకునేవాళ్లమని వాళ్ళు భవిష్యత్తులో బాధపడకుండా ముందుగానే కొన్ని జ్ఞాపకాలను వాళ్లకు అందిస్తున్నావు అని దీప అంటూ ఉంటే, మరదల గారు చాలా బాగా అర్థం చేసుకున్నారే అని కార్తీక్ అంటాడు. నా సంగతి పక్కన పెడితే ఇప్పుడు మా అమ్మకి నేనొక శత్రువుని. నేను కాళ్ళకి దండం పెడితే దీవించడానికి చేతులెత్తలేని నా కన్న తల్లి ఇప్పుడు తన చేతుల మీదుగా నా పెళ్లి చేస్తుందా? జరిపించదు, జరిపించాలని కోరుకోదు. ఏం కావాలో అడగండి, ఏమడిగినా చేస్తామన్నారు కదా అని కార్తీక్ అనగానే, నువ్వు ఇలాంటి కోరిక కోరతావని ఎవరైనా అనుకుంటారా బావా? నాలాగే అందరికీ తేరుకోవడానికి కొంచెం టైం పడుతుంది చూడు దీప, మనమేమీ అత్త మీద జాలి పడాల్సిన అవసరం లేదు. మీ నాన్నని నువ్వు షూట్ చేసింది నిజమేనా? జ్యోత్స్నని చంపాలనుకున్నది నిజమేనా? ఇవన్నీ నిజాలు కావని మనకి తెలుసు, కానీ ఇవన్నీ అత్త నమ్ముతుంది కాబట్టే ప్రేమగా పక్కన కూర్చోబెట్టుకోవాల్సిన నిన్ను శత్రువుగా చూస్తుంది. తన మనవరాలు పెళ్లి చూడలేకపోతున్నానే అని చనిపోయిన భార్య మంగళసూత్రాన్ని పట్టుకుని తాత బాధపడుతున్నారు. ఆయన కల నెరవేరకపోవడానికి కారణం నేనే కదా బావా. ఎందుకంటే నువ్వు నా మెడలో తాళి కట్టి ఉండకపోతే తాత మనవరాలు అనుకుంటున్న జ్యోత్స్న మెడలో నువ్వు తాళి కట్టేవాడివి, ఈ ఇంటికి అల్లుడు అయ్యేవాడివి కదా అని దీప అంటూ ఉంటే, ఇప్పుడు కూడా నేను తాత మనవరాలకే తాళి కట్టాను. తేడా ఏంటంటే ఈ నిజాలు మనకు తెలుసు, వాళ్లకు తెలియవు అంతే. సరే ఈ విషయాలన్నీ పక్కన పెట్టి కొంచెం నాకు కాఫీ పెట్టు అంటాడు కార్తీక్. తాళి తెగిపోయిన దానికి నాకు బాధగానే అనిపించింది. అప్పుడే మరో ఆలోచన కూడా వచ్చింది. ఒక ప్రయత్నం చేశాను, వెయిట్ చేద్దాం, జరగదని మనమే ఎందుకు నెగిటివ్గా మాట్లాడుకోవడం, వాళ్ళు ఆలోచించుకుని ఏం చెప్తారో చూద్దాం. నేను బయట మొక్కలకి నీళ్లు పెడతాను, ఒక మంచి కాఫీ పెట్టుకుని తీసుకురా అని కార్తీక్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు సుమిత్ర దగ్గరికి దశరథ్ వచ్చి కుదరదు కుదరదు అని అలా మొహం మీద సమాధానం చెప్పేసి వచ్చేసావేంటి సుమిత్ర అని అడుగుతాడు. మరి ఏం చేయమంటారు అని సుమిత్ర అంటుంటే అప్పుడు శివనారాయణ అక్కడికి వస్తాడు. సుమిత్రని ఏమీ అనకు దశరథ, వాడు అడిగిన దానికి ఏం సమాధానం చెప్పాలో అర్థం కావట్లేదు. కాదను జరగదను ఇలా ఏమీ అనలేను, ఎందుకంటే వాడు మనల్ని అడగలేదు, మనమే వాడిని అడగమన్నాం. పైగా వాడి మన ఇంటికి వాడి ఇంటికి వెళ్ళి మనమే క్షమాపణ చెప్పాం. కార్తీక్ గారు క్షమాపణ అవసరం లేదన్నాడు. ఏదో కండిషన్కి ఒప్పుకోవాలన్నాడు. ఏమవుతుంది, మహా అయితే జ్యోత్స్నకి పనిష్మెంట్ ఇచ్చిందో లేదో, వాడి తల్లిని అదే కాంచనాని ఇంటికి ఆడబడుచుగా ఆహ్వానించడం, అలాంటిదేదో అడుగుతాడు అనుకున్నాను. కానీ వాడు అడిగిన దానికి నోట మాట రాలేదు. పాపం పారిజాతానికైతే గొంతు పూడుకుపోయింది. అందుకే కొంత టైం కావాలి అని చెప్పాను. నన్ను క్షమించండి మావయ్య గారు, ఎంత టైం తీసుకున్నా నా నిర్ణయంలో మాత్రం ఎలాంటి మార్పు ఉండదు. నేను దీపక్ తల్లిగా నిలబడి కన్యాదానం చేయలేను అని కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది సుమిత్ర. ఇక కార్తీక్ కోసం కాఫీ కలుపుకుని గార్డెన్లోకి దీప వస్తుంటే పారిజాతం చెయ్యిబెట్టి అడ్డుపడుతుంది దీపని వెళ్ళనివ్వకుండా. ఆగవే, ఏంటి నాకంటే హైట్ తక్కువగా నీకంటే హైట్ తక్కువగా ఉన్నాననే కదా పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నావు. కాఫీ మా బావకి ఇవ్వాలి, నన్ను వెళ్ళనివ్వండి అని దీప అనగానే నేను తాగితే ఏమైనా ప్రాబ్లమా అని దీప చేతుల్లో నుంచి కాఫీ తీసుకుని పారిజాతం తాగుతుంది. చిచ్చి ఇలా ఉందేంటి అని అంటుంటే బావ కాఫీలో అప్పుడప్పుడు మిరి మిరియాల పొడి వేసుకుని తాగుతాడు, కాఫీలో మిరియాల పౌడర్ ఏంటే ఛీ అని అంటూ ఉంటుంది పారిజాతం. వాడి మాటలే మాటలు చేతలే కాదు, అలవాట్లు కూడా తేడాగానే ఉన్నాయన్నమాట. పెళ్లికి ముందు బాగానే ఉండేవాడు అని పారిజాతం అనగానే పెళ్లి తర్వాత నేనే అలవాటు చేశాను అని దీప అంటూ ఉంటుంది. ఇక పారిజాతం దీప మాట్లాడుకుంటూ ఉంటే కార్తీక్ అక్కడికి వస్తాడు. మరోవైపు జ్యోత్స్న కూడా అక్కడికి వస్తుంది. నువ్వు ఈ కండిషన్ పెట్టడం వెనక ఉన్న దీప ఉద్దేశం ఏంటి బావా అని అడుగుతుంది. పెళ్లి గురించి నేను అడిగేంత వరకు నేనేం అడగాలనుకున్నానో నా భార్యకు కూడా తెలియదు అని కార్తీక్ చెప్తాడు. Thank you so much for watching.